కృష్ణా నీటి దోపిడీకే బనకచర్ల, రాయలసీమలో శ్రీశైలం కుడి కాలువపై ఇప్పటికే బనకచర్ల రెగ్యులేటర్, సీమ పేరుతో గోదావరి మళ్లింపు, ఆంధ్రలో భారీ రిజర్వాయర్పై అనుమానాలు, సాగర్ రైట్ కెనాల్ నుంచి నీటిని తరలించి బొల్లపల్లి రిజర్వాయర్లో దాచుకునే ఛాన్స్, కేంద్రం నిధులతో కెనాల్స్, టన్నెళ్లు, లిఫ్టులతో పకడ్బందీ వ్యవస్థకు ప్లాన్, డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ పెంచుకుంటే కృష్ణా నీళ్లపై ఏపీకి శాశ్వత హక్కులు, చంద్రబాబు ప్లాన్ ఇంకా అర్థం చేసుకొని మన సర్కార్. చర్చించాల్సింది గోదావరి వరద జలాలపై కాదు, బనకచర్ల కుట్రపై అని చెప్పేసి కూడా ఒక ప్రధాన వార్త చూసుకోవచ్చు. గోదావరి వరద ఆ జలాల సాకుతో కృష్ణా నీటిని శాశ్వతంగా దోచుకునేందుకు బాబు ప్లాన్ అని చెప్పేసి కూడా ఒక మనం ప్రధాన వార్త చూసుకోవచ్చు. ఒకసారి చూసుకున్నట్టయితే గోదావరి వరద జలాలనే బనకచర్ల ప్రాజెక్టు ద్వారా తీసుకెళ్తున్నాం, దీనివల్ల తెలంగాణకు ఏమి నష్టం అంటూ ఏపీ సీఎం చంద్రబాబు వాదిస్తున్న దాని వెనుక ఉన్న ఉద్దేశాలపై చాలా అనుమానాలు కలుగుతా ఉన్నాయి. గోదావరి వరద మళ్లింపు సాకుతో కృష్ణా నీటినే గంపగత్తగా తరలించుకుపోయే కుట్ర జరుగుతుందన్న వాదన బలంగా వినిపిస్తుంది. గోదావరి బనకచర్ల ఆ జీబీ లింకును నేరుగా సాగర్ కెనాల్కు కలపడం, అక్కడి నుంచి నూట యాభై టీఎంసీల కెపాసిటీతో కట్టబోయే బొల్లంపల్లి ఆ రిజర్వాయర్కు మళ్లించడం అంటే కృష్ణా నీటికి దోపిడీకి ఇది మరొక మరో పోతిరెడ్డిపాడుగా మారుతుందనడంలో సందేహం లేదని చెప్పేసి కూడా వార్త చూసుకోవచ్చు. ఆ కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ కీలక భాగస్వామి ఉండడంతో అదే అదునుగా కృష్ణా నీటిపై శాశ్వత హక్కులను సొంతం చేసుకునే ఆలోచనతోనే గోదావరి బనకచర్ల ప్రాజెక్టును బాబు తెరపైకి తెచ్చినట్టు తెలుస్తా ఉంది. దశాబ్దాలుగా లెక్కాపత్రం లేకుండా టెలిమెట్రీలు పెట్టకుండా కృష్ణా నీళ్లను అక్రమంగా మళ్లించుకుంటున్న ఏపీ పాలకులు గోదావరిని కృష్ణాతో లింకు చేస్తూ ఇంత పెద్ద ప్రాజెక్టును పూర్తి చేస్తే ఏ నీళ్లు ఎటు వెళ్తున్నాయో తెలుసుకునే లోపే తెలంగాణ మునిగిపోవడం ఖాయంగా కనిపిస్తుందని చెప్పేసి కూడా మనం ఒక వార్త చూసుకోవచ్చు. దానికి బనకచర్ల ప్రాజెక్ట్ సంబంధించి కూడా ఆ ఒక మ్యాప్ కూడా చూసుకోవచ్చు మనకి ఇక్కడ. ఆ ఒక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద మేలుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, గతంలో ఆ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆ కేసీఆర్ గారు కావచ్చు, కృష్ణానది జలాల మీద కానీ తర్వాత గోదావరి జలాల మీద కానీ తెలంగాణకు చాలా నష్టం జరుగుతూనే ఉంది. నీళ్లు మనవి, పంటలు వాళ్ళవి, వ్యవసాయం వాళ్ళది, అక్కడ పచ్చని ఆ పంటలు పండుతా ఉన్నాయి. ఎందుకు నోరు మెదపడం లేదు? ఈ నీళ్ళ జ జలాల మీద ఎందుకు నోరు మెదపడం? అక్కడ గతంలో ఉన్న ముఖ్యమంత్రి కావచ్చు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి కావచ్చు, గతంలో ఉన్న ముఖ్యమంత్రి మనకు ఎలక్షన్ల ముందల్నే నాగార్జున సాగర్ నుంచి ఆ పోలీస్ సెక్యూరిటీని పెట్టి మరీ నీళ్లు తీసుకుపోవడం జరిగింది. మరి అట్లాంటిదే ఈ యొక్క బనకచర్ల ప్రాజెక్టు కూడా అట్లాంటిదే అని చెప్పేసి కూడా స్పష్టంగా మనకు ఒక మ్యాప్ కూడా చూసుకోవచ్చు మనము ఇక్కడ. దీని మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది, మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది. మీ యొక్క గురు శిష్యుల బంధం అయితే తర్వాత విషయం. తెలంగాణకు ముఖ్యమంత్రి మీరు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం, దీని మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఒకటి ఏంటంటే బాబు ఆంధ్రలో తెలుగుదేశం పార్టీ సెంట్రల్లో మనకు కీలకంగా ఉంది కాబట్టి ఏం చేసినా నడుస్తుంది, నడిపియచ్చు అని చెప్పేసి కూడా ఆ బాబు పకడ్బందీ ప్లాన్ గా ఉన్నట్టు మనకు ఉన్నటువంటి సమాచారం మనకు తెలుస్తా ఉంది. దీని మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పటికే శ్రీశైలానికి భారీ రంధ్రాలు, నిజానికి జలదోపిడికి వీలుగా ఇప్పటికే ఏపీ సర్కార్ శ్రీశైలం భారీ గండ్లు కొట్టింది. శ్రీశైలం వెనక రైట్ మెయిన్ కెనాల్ మీద చిన్న తూముగా ఉన్న పోతిరెడ్డిపాడు ఇప్పుడు ఆ పెద్ద తిమింగలంలా మారి శ్రీశైలాన్ని ఎప్పటికప్పుడు ఖాళీ చేస్తుంది. నాలుగు దశ దశాబ్దాల కిందట ఒక టీఎంసీ నీళ్లు తీసుకోవడానికి మాత్రమే అవకాశం ఉన్న పోతిరెడ్డిపాడు ఆ హెడ్ రెగ్యులేటర్ కెపాసిటీని ఇప్పుడు ఏకంగా రోజుకు ఎనిమిది టీఎంసీల నుంచి ఆ తోడుకునే స్థాయికి పెంచుకున్నారు. గతంలో నీటి మట్టాన్ని బట్టి మళ్లించడానికి మాత్రమే వీలుండే ఇప్పుడు సంగమేశ్వర్ రూపంలో లోతు నుంచి తోడి ఎత్తిపోసుకునేలా లిఫ్ట్ రెడీలు అవుతున్నాయి. ఇక్కడ నుంచి బనకచర్ల రెగ్యులేటర్ కాంప్లెక్స్ కు నీటిని మళ్లిస్తుంటారు. వైఎస్ సహాయంలో తెలంగాణకు తెలంగాణ సెంటిమెంట్ రగిలించడానికి పోతిరెడ్డిపాడు విస్తరణ అంశాన్ని ఒక ఆయుధంగా నాటి టీఆర్ఎస్ పార్టీ ఉపయోగించుకుంది. అయితే తెలంగాణ సహకారం అయ్యాక అనేక అదే పార్టీ అధినేత కేసీఆర్ సీఎంగా ఉండగా పోతిరెడ్డిపాడు గతం కంటే రెట్టింపు నీళ్ల దోపిడీకే వీలుగా విస్తరణ పనులు జరుగుతుంటే చూసి చూడనట్లు వదిలేశారు. ఇందాక చెప్పినట్టే గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు కానీ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఈ జలాల మీద, జలవనరుల మీద, తెలంగాణకు కావాల్సినటువంటి జలవనరుల మీద ఎవరు కూడా నోరు మెదపకపోవడం అనేది విడ్డూరంగా ఉంది. బహిరంగ సభలో మాట్లాడుతూ ఉంటారు. మొన్నటి మొన్న జరిగినటువంటి బహిరంగ సభలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండు, కానీ మాటల వరకే ఉంటుంది. కానీ అక్కడ అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చర్చలు లేవు, ఏం లేవు. మీరు అలానే చూస్తూ ఉండండి, నీళ్లు తీసుకుపోవడం ఖాయం.